లోక కళ్యాణం నారద భక్తి సూత్రం. నారదుణ్ణి మన ఇప్పటి వాళ్ళు అంటే మన ఆచారాలన్నిటినీ ధ్వంసం చేయటం కోసం అన్నిటికీ చెడ్డ పేర్లు పెట్టారు కదా, అలాగే నీ తంపులు మారి అని పేరు పెట్టారు. ఇప్పుడు మన పిల్లల్ని కూడా పలకరించండి, మా మన వయసు వాళ్ళని ఎవరన్నా చూడండి, నారదుడు అంటే తంపులు మారి అని అంటారు. కానీ లోక కళ్యాణ కారకుడు ఆయన వాస్తవంగా. అలా స్థిరపెట్టేశారనమాట. అలాంటి నారదుని గురించి నిన్న ఆయన జయంతి, అందుకని ఆయన గురించి ఒక్కసారి మళ్ళీ స్మరించుకుందాం. నారద ముని ఆబాల గోపాలకి ఆబాల గోపాలానికి తెలిసిన ముని పొంగవుడు. నారాయణ నారాయణ అనే మంత్రం జపిస్తూ లోకాలన్నీ తిరుగుతాడు. నారదుడు దాసీపుత్రుడుగా జన్మించి ఐదేళ్ల ప్రాయంలో తల్లిదండ్రులను కోల్పోయి మునుల సేవలో జ్ఞానార్థిగా ఎదిగిన సామాన్య మానవుడు. హరినామ సాధన అవిరళంగా చేసి అఖండ భక్తితో విద్వత్తు పొందినవాడు. ఆధ్యాత్మిక ఉన్నతి సాధించిన నారద మునీశ్వరులు ప్రతి సామాన్యుడు ఆ ముక్తి మార్గాన్ని అందుకోవాలనే సదాశయంతో ప్రకటించిన భక్తి సూత్రాలే నారద భక్తి సూత్రాలు. ఇవి జగద్విఖ్యాతం. ఎనభై నాలుగు సూత్రాలతో కూడిన నారద భక్తి సూత్రాలలో పరిపూర్ణమైన భక్తి లక్షణాలు ఏమిటి, అది ఎన్ని రూపాలుగా ఉంటుంది, అంటే భక్తి లక్షణం ఏమిటి, ఎన్ని రూపాలుగా ఉంటుంది, దాన్ని సాధించటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, భక్తి మార్గంలో ఎదురయ్యే పరీక్షలు ఏమిటి అనే విషయాలను ఈ సూత్రాలలో, నారద భక్తి సూత్రాలలో నారదుడు పొందుపరిచాడన్నమాట. నాద సాధకులకు మార్గాన్ని చూపిన మహతీ నినాదుడు నారదుడు. నాద సాధకులకు కూడా అంటే వాగ్గేయకారులకు. తర్వాత స్వయంగా సరస్వతి అమ్మవారు సంగీత విద్యను ఆయనకు బోధించారు. నారద మహర్షి తన గాత్రాన్ని మహతితో అనుసంధానం చేసి నాదాన్ని సప్తస్వర భాగాలు చేశారు. శబ్ద సంగీత విశేషమైన అహత, అనాహత గాన సూత్రాలు ఆయన ఆవిష్కరించినవే. నారదులు వారు బ్రహ్మ సన్నిధిలో స్థాయి, సంచారి, ఆరోహణ, అవరోహణ రూపాలతో వాది, సంవాది, పాదభేదములు కలిగిన సనాతన భారతీయ సంగీతాన్ని అందించారు. ధర్మశాస్త్రంపై నారద విరచిత నారద స్మృతి ఈనాటికి న్యాయ వ్యవస్థ అమలులో ఉంది. బృహన్నారదీయం, లఘునారదీయం ఆంగ్ల భాషలో కూడా అనువదించబడ్డాయి. శిల్పశాస్త్రంపై కూడా నారదుల వారు గ్రంథ రచన చేశారు. తరువాత మానవాళి శ్రేయస్సు, ధర్మ రక్షణ కోసం నారద మహర్షి తనదైన పాత్ర పోషించారు.
అవసరం అనుకుంటే కలహాలు సైతం సృష్టించారు. అవి లోక కళ్యాణం కోసం అన్నమాట. మొదటి ఆదర్శ పాత్రికేయుడైనటువంటి నారదుని జయంతిని ఈ సంవత్సరం మే పద్నాలుగుగా పద్నాలుగున జరుపుకుంటున్నారు. ఆ రోజున ఆయన స్మరిస్తూ, అంటే నిన్నన్నమాట, స్మరిస్తూ వీణను దానం చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుందని విశ్వాసం. అలాగే శ్రీకృష్ణుని ఆలయంలో శ్రీకృష్ణుడికి వేణువు సమర్పించడం ఆనవాయితీ. లౌకిక అలౌకిక జ్ఞాన సముపార్జనకు ఆయన చూపించిన దారిలో అడుగులు వేసి లోక కళ్యాణానికి కృషి చేద్దాం. ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం నారద భక్తి సూత్రాలను కూడా తెలుసుకుందామని. మళ్ళీ ఒక్కసారి అవి అడుగున పడిపోయినాయి కదా, అందుకని నారద జయంతి రోజున ఈ సూత్రాలు చదవండి నాయన అంటూ ఎనభై నాలుగు సూత్రాలను గురించి ఒక్కసారి గుర్తు చేశారన్నమాట అమ్మవారు మనకి. అది కూడా ప్రయత్నిద్దాం, చదువుదాం తర్వాత. స్వస్తి.